Common man voice మీ Nandam. ఈరోజు వార్తాపత్రికల సమీక్షకు ఆహ్వానం. మామూలుగా మీరు మన ఛానల్ని చూస్తూ వస్తున్నారు. అయితే చూసిన వెంటనే లైక్ చేస్తే ఇంకా ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. యూట్యూబ్ ఆల్గారిథం కూడా మొత్తం ప్రజలందరికీ కూడా చేరుస్తుంది. చాలా ముఖ్యమైన అంశాలు ఈ రోజు ఉంది. అదేవిధంగా ఒక కొత్త వ్యక్తిని లైవ్లోకి తీసుకురాబోతున్నాను. ఎందుకంటే చాలా ముఖ్యమైన విషయం ఏమంటే మన ప్రభుత్వ రంగంలో అధికారులు IASల్ని నియమించేది ఒక పద్ధతి ఉంది. ఆ పద్ధతికి విరుద్ధంగా ఆ ఆర్ఎస్ఎస్ వాళ్ళని నియమించాలని చెప్పి పెద్ద ప్రయత్నం కేంద్ర ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది. దీని మీద రాహుల్ గాంధీ గారు,
సిపిఎం జాతీయ కార్యదర్శి సీతారాం ఏచూరి గారు,
ఇంకా అనేక మంది దీని మీద విమర్శలు గుప్పిస్తూ వస్తున్నారు. ఇది చాలా ప్రమాదకరం, ప్రజాస్వామ్యానికి ఆ రాజ్యాంగ విలువలకి విరుద్ధమైందని చెప్పి చెప్పుకొస్తుంటారు. ఆ విషయం మీద సిఐటియు జిల్లా కార్యదర్శి kandharappu Murali గారిని లైన్లోకి తీసుకురావాలని చెప్పి ప్రయత్నం చేస్తున్నాను. కాబట్టి ఆయన లైన్లో వస్తే ఆ విషయాల మీద చెప్పే అవకాశం ఉంది. ఆ తర్వాత ముఖ్యమైన అంశాలుగా ఈరోజు ration card లు ఎప్పుడు మామూలుగా గత సంవత్సరం కాలంగా ration card లు ఇవ్వలేదు. గత ప్రభుత్వం ఇస్తామని చెప్పింది, జూన్ జూలైలో ఆగిపోయింది. జూనియర్ డాక్టర్ పై అత్యాచారానికి వ్యతిరేకంగా ఆందోళన ఉధృతమైనట్టు చెప్పుకొస్తుంటారు. దీని కోల్కతా అత్యాచారం సుప్రీంకోర్టు విచారణకి సుమోటాగా స్వీకరించారు. మన సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి స్వీకరించడం జరిగిందని చెప్పి చెప్పుకొస్తున్నారు. ఆ తర్వాత పెన్షన్లపై పిడుగు అంటూ ఒక వార్త సాక్షి ఇచ్చింది. గతంలో జగనన్న పీరియడ్ లో కూడా ration card లు లో లోపాలు, అదేవిధంగా ఆధార్ కార్డులో లోపాలు, ఆదాయాన్ని బట్టి ఇట్లాంటివన్నీ కూడా రద్దు చేశారు. ఇప్పుడు మళ్ళీ రద్దు చేస్తుంది అని చెప్పి నోటీస్ ఇచ్చినట్టుగా ఒక వార్త. వాళ్ళు అర్హత లేకపోయినా తీసుకుంటా ఉంటారు పెన్షన్లు అని చెప్పి ఆ వార్తలో సారాంశం. బాలిక మామూలుగా ఇప్పటికే కోల్కతా కేసు చాలా పెద్ద, కోల్కతాలో డాక్టర్ మీద జరిగిన అత్యాచారం హత్య విషయంలో దుమారం దేశవ్యాప్తంగా జరుగుతుంది. అదేవిధంగా నర్సు మీద ఉత్తరప్రదేశ్లో జరిగిన దాడి, హత్య, అత్యాచారం, ఈ తర్వాత బాలిక మీద సామూహిక అత్యాచారం చేశారు. ఆ బస్సులో జరిగింది ఇది. వార్త ఆకాశం అంత ఎత్తు, ఆరోగ్యం చిత్తు. మామూలుగా పెద్ద పెద్ద భవనాలు దాదాపు 100 అంతస్తులు, 100 అంతస్తుల భవనాల్లో ఉండడం అంత ఆరోగ్యం కాదు అని చెప్పి ఆంధ్రజ్యోతి ఇచ్చింది. 30 అంతస్తుల కంటే పైన ఉంటే శ్వాసకోశ సంబంధ వ్యాధులు వస్తా ఉన్నాయంట. అందుకోసం దీని మీద డాక్టర్లు పరిశోధన చేసి ఇప్పటికే చైనా వాళ్ళు కానీ దీని మీద పరిశోధన చేశారు. వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్ ఏమంటే 30 అంతస్తుల పైన ఉంటే మొదటే డాక్టర్ సలహా తీసుకునేసి ఆ ఫ్లాట్లు కొనాలి అని చెప్పి చెప్పుకొస్తున్నారు. కాబట్టి దీని మీద కొనేవాళ్ళు ఆలోచించి తన ఆరోగ్య సమస్యల్ని దృష్టిలో ఉంచుకొని కొనాలని చెప్పేసి కోరుతున్నాం. పవన్ చెప్పిన బేఫికర్, కాలుష్య నియంత్రణ మండలి వీడని వైసీపీ వాసన. పవన్ కళ్యాణ్ గారు అదే పనిగా చెప్పడం జరిగింది. కాలుష్య నియంత్రణ మండలిలో అవకాశాలు ఇవ్వకండి, దాన్ని రద్దు చేయండి అని చెప్పి నియంత్రించిన ఆ రంగంలో ఇదే పద్ధతిలోనే గత ప్రభుత్వ పద్ధతిలోనే కొనసాగుతుంది అనేది విమర్శ. దాన్ని సరి చేసుకోవడం మంచిది. ఒక ఉప ముఖ్యమంత్రి గారు చెప్పినా పట్టించుకోకపోతే, లేకపోతే వాళ్ళు ఇప్పటికే పెద్ద ఎత్తున ముడుపులు తీసుకునేసి వ్యవహారం నడుపుతున్నారని చెప్పేసి చెప్పుకొస్తున్నారు. కాబట్టి ఈ విషయంలో ప్రభుత్వం మాత్రం సీరియస్గానే ఉండాలి. ఎందుకంటే ఒక ఉప ముఖ్యమంత్రి ఆదేశాలను కూడా బేఖాతరు చేసుకున్నారంటే ఎన్ని కోట్ల రూపాయలు లంచాలు తీసుకొని ఉంటారు అనేది ఒక అనుమానంని రేస్ చేస్తుంది. కాబట్టి ఆ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఆ తర్వాత వాసుదేవరెడ్డికి సిబిఐ ఉచ్చు, మద్యం స్కామ్లో పిలిపించి ప్రశ్నించే అధికారులు. ఇప్పటికే ఈ లిక్కర్ స్కామ్ చాలా పెద్ద ఎత్తున ఉంది. ఈ విషయంలో ఎంఆర్పి రేట్ల కంటే ఎక్కువ అమ్మడం, ఆ తర్వాత సొంత బ్రాండ్లని తీసుకురావడం, ఇట్లాంటి విషయాలంతా కూడా చాలా పెద్ద ఎత్తున జరిగింది. వేల కోట్ల రూపాయలు ఈ 5 ఏళ్ల కాలంలో దోపిడీ జరిగిందనేది అభియోగాలు ఉన్నాయి. వీటి మీద సిఐడి ఉచ్చు వాసుదేవరెడ్డికి అని చెప్పి ఈ వార్త ప్రాధాన్యత సంతరించుకుంది. ఈ వార్త ప్రజాశక్తిలో చాలా ప్రాధాన్యత కలిగిన వార్త కనబడుతుంది. ప్రైవేట్ వారికి IASలు ప్రస్తుతం దేశంలో పెద్ద ఎత్తున ఖాళీగా ఉందంట సివిల్ సర్వీస్ సంబంధించిన పోస్టులన్నీ కూడా. మామూలుగా ప్రతి సంవత్సరం సివిల్ సర్వీస్ పోస్టులు చాలా మంది IASలు చదివి ఆ రంగంలోకి వస్తున్నారు. అయితే వాళ్ళని రిక్రూట్ చేసుకొని వాళ్ళకి పదవులు ఇచ్చి రిజర్వేషన్ పద్ధతిలో చేయడానికి బదులుగా కేంద్ర ప్రభుత్వం అదే పనిగా ఇప్పుడు తక్కువ, అంటే గతంతో పోలిసినప్పుడు వీళ్ళ ఇప్పుడుండే ప్రభుత్వానికి సీట్లు తక్కువ, ప్రతిపక్షం బలంగా ఉంది. ఈ పరిస్థితుల్లో మామూలుగా సాధారణ పద్ధతుల్లో రిక్రూట్మెంట్ కాకుండా అడ్డదారిన రిక్రూట్మెంట్లు చేయాలని చెప్పి కేంద్ర ప్రభుత్వం ప్రయత్నం చేస్తుందని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ జాతీయ అధ్యక్షులు మల్లికార్జున ఖార్గే గారు, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ అధినేత రాహుల్ గాంధీ గారు కీలక స్థానాల్లో ఆర్ఎస్ఎస్ మనుషులను చొప్పించే యత్నమే అంటూ సీతారాం ఏచూరి గారు ఇట్లా అందరూ కూడా దీని మీద రాజ్యాంగాన్ని తుంగలో తొక్కేందుకే, ఈ రిజర్వేషన్లు తిరస్కరించేందుకే మోడీ నేతృత్వంలో ఎన్డీఏ కూటమి లెటర్ల ఎంట్రీ అని చెప్పేసి చెప్పుకొచ్చింది. ఈ విషయం మీద మనం నేరుగా సిఐటియు రాష్ట్ర ఉపాధ్యక్షులు మనకి నేరుగా లైవ్ లోకి kandharappu Murali గారు వచ్చారు. ఆయనతో మాట్లాడదాం నేరుగా. చెప్పండి, ఏం పరిస్థితి? ఇప్పుడు IAS కేంద్ర ప్రభుత్వం నియమిస్తా ఉందని చెప్పేసి దొడ్డిదారున ఇంటర్నల్ సపరేట్ గా నియమిస్తా ఉందని చెప్పుకొస్తున్నారు. ఈ విషయం మీద మీరు చెప్పండి మీ వర్షన్.
కేంద్ర ప్రభుత్వం ప్రకటన చేసింది ఆ లేటరల్ ఎంట్రన్స్ అనే పేరిట. ఇప్పుడు వాస్తవంగా కేంద్ర ప్రభుత్వంలో 1466 పోస్టులు ఖాళీగా ఉన్నాయి కేంద్ర ప్రభుత్వ శాఖల్లో. ఇప్పుడు లేటెస్ట్ గా ఒక 24 శాఖల్లో 45 IAS పోస్టుల్ని భర్తీ చేయాలన్నటువంటి ఆలోచనతో కేంద్ర ప్రభుత్వం ఉంది.
ఓకే.
దాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ లేటరల్ ఎంట్రన్స్ అనే పేరుతో IAS చేయకపోయినా, IAS చదవకపోయినా, యూనియన్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ లో ఇంటర్వ్యూలో పాల్గొన్నా పాల్గొనకపోయినా ఇట్లాంటి వాళ్ళని డైరెక్ట్ గా ఆ స్థాయి కలిగిన వాళ్ళు అనే పేరిట కొందరిని తీసుకోవాలని చెప్పి ప్రయత్నాన్ని కేంద్ర ప్రభుత్వం చేస్తా ఉంది.
ఓకే.
ఇది పూర్తిగా పూర్తిగా రాజ్యాంగ విరుద్ధమైంది. రాజ్యాంగం చాలా స్పష్టంగా చెప్పింది దీనికి విధి విధానాలు. కేంద్ర ప్రభుత్వం బీజేపీ ఏం చేస్తుందంటే రాజ్యాంగంలోని అన్ని అంగాల మీద పట్టు సాధించాలన్నటువంటి కుట్రపూరితమైనటువంటి ప్రయత్నం గత 10 ఏళ్ళ నుంచి మనకు కనబడుతుంది.
ఓకే.
ఎన్నికల కమిషన్ కావచ్చు, జ్యుడిషియల్ కావచ్చు, ఈడీ కావచ్చు, లేదా ఎన్నికల కమిషన్, ఇట్లాంటి మొత్తంగా మనం ఒక్కొక్కటి ప్రభుత్వ రంగంలో ఉన్నటువంటి అన్ని అంగాల మీద పట్టు సాధించాలన్న ప్రయత్నం చేస్తుంది. ఇప్పుడు లేటెస్ట్ గా ఏంటంటే ఈ 1466 పోస్టుల్లో 45 పోస్టుల్లో మొదటి ఫేజ్ లో IAS యూపీఎస్సీ ద్వారా కాకుండా ప్రైవేట్ వాళ్ళ ద్వారా, ప్రైవేట్ సంస్థలు వాళ్ళు రికమెండ్ చేస్తే వాళ్ళు తీసుకొని వాళ్ళ ఆధారంగా 24 డిపార్ట్మెంట్లో 45 మంది పోస్టింగ్ ఇవ్వాలనేది వాళ్ళ ఆలోచనగా ఉంది. ఇది మొత్తం నా దేశంలో ఉన్నటువంటి అన్ని రాజకీయ పార్టీలు దీన్ని తీవ్రంగా వ్యతిరేకించింది. కాంగ్రెస్ పార్టీ దీని మీద మాట్లాడింది. రాహుల్ గాంధీ ఇది పూర్తిగా విరుద్ధమైంది అని చెప్పి ఆయన మాట్లాడారు. సిపిఎం అఖిల భారత కార్యదర్శి సీతారాం ఏచూరి గారు కూడా స్పష్టంగా చెప్పారు, ఇది పూర్తిగా రిజర్వేషన్లు ఎత్తివేసే కుట్ర ఇది.
ఉమ్.
ఆఖరికి మా బడుగు బలహీన వర్గాల యొక్క వాళ్ళ ప్రయోజనాలు దెబ్బతీసేటట్టు ఇప్పటికే ఒక ఎగ్జాంపుల్. ఇది అత్యున్నతమైనటువంటి పదవుల్లో కూడా వాళ్ళకి ఎవరికి అర్హత లేని పద్ధతిలో దీన్ని చేయాలన్నటువంటి కుట్ర దీని వెనకాల ఉందని చెప్పి సీతారాం ఏచూరి గారు ప్రకటన చేశారు.
ఓకే
ఇట్లాంటి అనేక సమస్యలు దీని వెనకాల ఉన్నాయి. ఈ నేపథ్యంలో దీన్ని మనం చూడాల్సినటువంటి అవసరం ఉంది. ముఖ్యంగా బీజేపీ ఒక కుట్రపూరితంగా దీని నుంచి లాభపడాలన్నటువంటి ధ్యేయం, దేశంలో అన్ని అంగాల మీద పట్టు సాధించాలన్నటువంటి కుట్రపూరితమైనటువంటి దీంతో ఈ రకమైనటువంటి ప్రయత్నం చేసిందని స్పష్టంగా కనిపిస్తుంది.
ఓకే, సరేనా, ధన్యవాదాలన్నా. మీరు చాలా విషయాల్ని ప్రజలకి తెలియజేశారు. అదేవిధంగా బీజేపీ కుట్రపూరితంగా రాజ్యాంగాన్ని ధ్వంసం చేసే పద్ధతుల్లో రిజర్వేషన్ని అమలు చేయకుండా ఈ పద్ధతిని ప్రవేశపెడుతుందని చెప్పి తెలియవస్తుంది. కాబట్టి దీని మీద కాంగ్రెస్ పార్టీ కానీ, అదేవిధంగా రాహుల్ గాంధీ గారు, సీతారాం ఏచూరి గారు పెద్ద ఎత్తున నిరసన వ్యక్తం చేయడం, దీన్ని ఖచ్చితంగా అడ్డుకుంటామని చెప్పుకొస్తున్నారు. ధన్యవాదాలు. సాక్షిలో చాలా పెద్ద ఎత్తున ఈ వార్తా కథనాన్ని ఇచ్చారు. పేదల పెన్షన్లు భారీగా తొలగించేందుకు చంద్రబాబు కొత్త ఎత్తు. ఎన్నో ఏళ్లుగా లబ్ధిదారులుగా ఉన్న వారికి నోటీసులు, పెన్షన్లపై పిడుగు. గ్రామాల్లో మళ్లీ 2014-19 నాటి తరహా జన్మభూమి కమిటీల పెత్తనం. ప్రత్యర్థి పార్టీ సానుభూతి పరుల పేర్లు తొలగించాలని కూటమి నేతల ఒత్తిళ్లు. పింఛన్లు తగ్గించే లక్ష్యం. తప్పుడు ఫిర్యాదులు మొదలు అధికారులు నోటీసులు. పేర్లు తొలగించేందుకు ఎంపీడీఓలు, మున్సిపల్ కమిషనర్లు వెసులుబాటు. ఇందులో భాగంగా సాధ్యం కాని అడ్డుకోల నిబంధనలతో నోటీసులు జారీ. దివ్యాంగ లబ్ధిదారులు 15 రోజుల్లోగా కొత్త సదరం సర్టిఫికేట్ ఇవ్వాలట. 3 నెలలకు ఒకసారి సదరం స్లాట్లు విడుదలైతే ఇదెలా సాధ్యం? వృద్ధులు 3 రోజుల్లో ఆధార్ అప్డేట్ హిస్టరీ ధృవీకరణ ఇవ్వాలట. ఇంత తక్కువ వ్యవధిలో అధికారులకు సర్టిఫికేట్లు ఎలా తెచ్చుకుంటారు? పక్కా కుట్ర కుతంత్రాలతో పెన్షన్ ఎగ్గొట్టేందుకే అలవిగాని నిబంధనలు. కొత్త పెన్షన్కు దరఖాస్తు చేసుకునేందుకు అవకాశమే లేదు. ఇది ఆ అధికారులు పెన్షన్ దారులకి నోటీస్ ఇచ్చారు. ఆ నోటీస్ యొక్క నమూనా ఇట్లా చేస్తాంటారని చెప్పి అభియోగం. ఇప్పటి వరకు మన ప్రాంతాల్లో అయితే రాష్ట్రం అంతా జరిగినట్టుగా ఎక్కడ పత్రికల్లో రాలేదు. అయితే సాక్షి మాత్రం ఈ విషయాన్ని ప్రస్తావించింది. చూడాలి ఎట్లా ఉంటుందో ప్రభుత్వ విధానం, ఈ పెన్షన్ల విధానం అనేది ఇంకా బయట రాలా. అయితే సాక్షి ఇది బయట పెట్టింది. ఇది నిజమా కాదా అని నీకు తెలుసాల్సింది. కొత్త ration card లు ఎప్పుడు? ఏడాదిగా నిలిచిపోయిన జారీ. సచివాలయాల చుట్టూ దరఖాస్తుల ప్రదక్షిణ. ఇప్పుడు మనం మామూలుగా జగనన్న ఉండేటప్పుడు ఎప్పటికప్పుడు రేషన్ కార్డులు ఇచ్చేస్తామని చెప్పి ప్రచారం చేశారు. ప్రారంభంలో కొన్ని ఇచ్చారు. ఆ తర్వాత ration card లు ఇవ్వడమే ఆగిపోయింది. మామూలుగా దీంట్లో ఏడాదిగా అంటున్నారు. దాదాపు నాలుగేళ్లకు పైగా ప్రారంభంలో ఇచ్చింది తప్పితే ఆ తర్వాత ration card లు రాని వాళ్ళే ఎక్కువ మంది ఉన్నారు. కాబట్టి ఈ విషయం కొత్తగా వచ్చిన ప్రభుత్వం ముందు 2,40,000 మంది పెండింగ్లో ఉందని చెప్పేసి ప్రజాశక్తి ఇచ్చింది. కాబట్టి దీని మీద ఈ ప్రభుత్వం వచ్చిన వెంటనే కొత్త ration card లు ఇస్తామని చెప్పి ప్రకటించారే కానీ ఆచరణ ఇంకా మొదలు కాలేదు. కాబట్టి కొత్తగా వివాహమైన వాళ్ళు, అదేవిధంగా రెండుగా ఉండేవాళ్ళు, అంటే డివిజన్ అయిన వాళ్ళు, బిడ్డలు ఉండేవాళ్ళు, ఇవన్నీ కూడా చేర్పులు అవన్నీ కూడా చేయాల్సి ఉంది. అవన్నీ కూడా ఇంకా ప్రారంభం కాలేదు. ఇప్పటికన్నా ప్రారంభిస్తారేమో చూడాలి. గత ప్రభుత్వం 60% ration card లని అర్హత ఉన్న సాంకేతిక కారణాలు చూపించి తొలగించారని చెప్పి రాసున్నారు. దీంట్లో 2021లో నవశకం సర్వే పేరుతో సర్వే జరిగింది. ఆ సర్వేలో దాదాపు ఎక్కువ తొలగించేసినారు. 1000 అడుగులు ఇంట్లో కాపురం ఉంటే కూడా దాన్ని కూడా తొలగించేసినారు. కాబట్టి అట్లా ఉంది. కాబట్టి వెంటనే ఈ ప్రభుత్వం ఈ ration card ల విషయంలో ప్రత్యేకమైన శ్రద్ధ పెడుతుందని చెప్పి ఆశ. ఉల్లి రేటు మహా ఘాటు అంటూ సాక్షిలో ఇచ్చారు. ఉల్లి అంటే మన ఎర్రగడ్డలు. ఎర్రగడ్డలు బహిరంగ మార్కెట్లో ఇప్పుడు కిలో ధర 60 రూపాయలు అయింది. ఆ విషయం ఏమంటే మామూలుగా బాగా వర్షాలు పడినా సీజన్కి తగ్గట్టుగా వర్షాలు పడకపోవడం, ఈ పంటలు సరిగా వేయలేదని చెప్పి గతంలోనే అనుకున్నాం కదా. ఆ కర్నూలు జిల్లాలో వర్షాభావ పరిస్థితులు, ఉల్లి సాగు విస్తీర్ణం భారీగా తగ్గిపోవడం, మహారాష్ట్ర, గుజరాత్, మధ్యప్రదేశ్, కర్ణాటక రాష్ట్రాలు అధిక వర్షాలకు పంట దెబ్బతినడం, ఇతర దేశాల ఎగుమతులు పెరగడం వంటి పరిస్థితుల్లో ఉల్లి ధరలు ఈ ఏడాది గణనీయంగా పెరిగాయి. ఇప్పటికే రీటైల్ మార్కెట్లో 60 రూపాయలు పలుకుతుండడంతో ఉల్లి కొనాలంటే వినియోగదారులు బెంబేలెత్తిపోతున్నారు. రానున్న రోజుల్లో ధరలు మరింత పెరిగే అవకాశం ఉంది. జాగ్రత్త. ఎందుకంటే ఉల్లి మన ఎర్రగడ్డలు రేట్లు పెరిగిపోయిందంటే మళ్ళీ మళ్ళీ కొనలేని క్యూల్లో నిలబడాల్సి వస్తుందేమో. మామూలుగా ప్రభుత్వం ఇట్లాంటి సమస్య వచ్చినప్పుడు రేషన్ షాపుల్లో ఇవ్వకుండా కొన్ని చోట్ల రైతు బజార్లో ఇస్తూ వస్తుంది. అట్లాంటప్పుడు క్యూలో నిలబడిపోయి తెచ్చుకున్న సందర్భాలు ఉన్నాయి. 100 రూపాయల వరకు కూడా వెళ్ళిపోవచ్చు. కాబట్టి అవకాశం ఉండేవాళ్ళు కొనిపెట్టుకుంటే మంచిది. ఇంకా 60 రూపాయలు అయిపోయింది, ఇంకా పెరుగుతుందంట.